ఇక్కడ 5 రకాల భ్రమలు ఉన్నాయని చెప్తారు. మొదటిది ఏంటంటే జీవేశ్వరు భిన్న రూపావితి. జీవుడు ఈశ్వరుడు ఇద్దరున్నారని ప్రాథమిక భ్రమ. ఆత్మనిష్టం కర్తృగుణం, నేనే ఈ పని చేస్తున్నా. మనమందరూ ఏంటంటో పనులు చేస్తున్నాం కదా, ఈ పనులు చేస్తా ఉంటది నేనే చేస్తున్నాను అని మనం అనుకుంటున్నాం. నేను లేకపోతే ఇదంతా ఎందుకు జరుగుతుంది అని. పిచ్చోడా, నువ్వేం చేయట్లా, నీ ద్వారా జరగాల్సింది జరుగుతుంది. నువ్వు అనుకుంటున్నావు ఏందో నేను చేస్తున్నానని నువ్వు అనుకుంటున్నావు. ఇది కూడా భ్రమే. ఆత్మనిష్టం కర్తృగుణం వాస్తవం వా ద్వితీయక. శరీరత్రయ సంయుక్తో జీవసంగి తృతీయక. శరీరత్రయం, స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం, ఈ 3 శరీరాలు ఉన్నాయని అనుకుంటున్నావే, అది కూడా భ్రమే. జీవసంగి తృతీయక. కారణాద్ భిన్న జగత సత్యత్వం పంచమో భ్రమ. అంటే కారణము కంటే భిన్నముగా ఈ జగత్తున్నది అనేటువంటిది ఐదవ భ్రమ. నాలుగవ భ్రమ ఒకటి ఉంది. నాలుగవ భ్రమ జగత్కారణ రూపస్య వికారిత్వం చతుర్థక. ఈ జగత్తు రూపంగా ఉన్నది జగత్కారణ రూపత్వం వికారిత్వం చతుర్థక. ఈ జగత్ అనేటువంటిది ఒకటి ఉన్నది. ఎక్కడ చూసినావు నువ్వు?
ఈ పక్కంతా చూసినాను స్వామి, దొరకలేదు. ఆ సైడ్
ఆ సైడ్ కాదు, ఇటువైపు దాంట్లోనే.
ఎటువైపు మనము సెకండ్ బెడ్ మారిందే దానిపైన చూసినాం, అక్కడంతా లేనే లేదు.
సర్లే కూర్చో. అద్వైతం పరమార్థో హి తద్భేదం ద్వైతముచ్యతే. ఎందుకు ఇది? మరణే సంభవే చైవ గత్యాగమనే స్థితౌ సర్వే ఆకాశన విలక్షణ సంఘాత స్వప్నవత్ సర్వే ఆత్మా విసర్జితాః ఆధిక్య సరస్వమేవ నోపత్తిర్హి విద్యతే.
చూడండి, అక్కడి వరకు వస్తుంది. నెక్స్ట్ శ్లోకం అది, నెక్స్ట్ కారిక రాదు, ఎందుకో నాకు తెలియదు, వదిలేసి పెట్టేస్తాం అంతే. సరే, అది మొదటలో జీవుడు అనేటువంటిది ఉంటుంది. జీవుడు ఈశ్వరుడు అనేటువంటి రెండు భావాలతో వాడికి దృఢముగా ఉంటుంది. దానిని అద్వైత సిద్ధాంతము ఖండించదు. ఎందుకంటే వీడికి జీవుడు ఈశ్వరుడు అనేటువంటి భావన ముందు ఏర్పడాలి, బాగా దృఢం కావాలి. ఇప్పుడు మీరు చూడండి, నేను జీవుడు అనన్నా అనుకోవాలి కదా. నేను జీవుడు అనుకుంటున్నాడా, మనిషి అని అనుకుంటున్నాడా? మనిషి అని అనుకుంటున్నాడు వీడు. అసలు మనిషి అని అనుకుంటున్నాడు కానీ జీవుడు అని అనుకోవట్లేదు. నేను మనిషిని, మనిషిగా నేను ఉన్నాను, మనిషిగా అనుభవించాలి అనే ఉండదు. కానీ జీవుడు జీవత్వ భావన కూడా లేదు. జీవత్వ భావన వస్తే, జీవత్వ భావన అంటే ఏం తెలుసా? ఈ శరీరం నిలబడి ఉంది కదా, ఈ శరీరం నిలబడి ఉందంటే దేని వల్ల నిలబడి ఉంది? ఏదో ఒక దీంట్లో జీవత్వం అనేది ఉట్టిపడుతోందిగా. ఈ జీవత్వం అనేటువంటిది ఉందే, ఇది జీవత్వ భావన. ఈ జీవత్వ భావన వలన ఈ శరీరం నిలబడి ఉంది అనేది ఏర్పడితే అది జీవుడు. ఇది ఉంది అంటే ఇప్పుడు ఈశ్వరుడు ఉన్నాడు అనేది వస్తుంది. ఈ భావన రానప్పుడు ఈ శరీరాన్ని చూసుకొని ఈ శరీరమే నేనే చేస్తున్నాను అనేటువంటి భావన వస్తుంది. ఇలా వచ్చిన వాడికి జీవత్వ భావన ఎక్కడ వస్తుంది? జీవత్వ భావనే రాని వాడికి ఈశ్వర భావన అనేటువంటిది అసలు కలగదు. నేను కథలు చెప్పేదానికి చెప్పట్లేదు, మీకు మీ తత్వాన్ని చెప్పేదానికి అర్థం నేను చెప్తున్నాను. అర్థమవుతుందిగా, అర్థం చేసుకుంటే ప్రయత్నం చేయండి. మొదట్లో అర్థం కాకపోవచ్చు, మొదట్లో అర్థం కాదు. ఎందుకంటే ఇది ఎత్త దగ్గరే విషమివ. ఇది ఎట్లా ఉంటుందంటే విషములాగా ఉంటుంది, కానీ పరిణామే అమృతోపమం. తర్వాత మీరు దీన్ని విడిచిపెట్టను కూడా విడిచిపెట్టలేరు. కాబట్టి ముందు జీవభావన గుర్తు తెచ్చుకో. దీనికోసం నువ్వు యోగాలు తపస్సులు అన్నీ చేయాల్సిన పనిలా, ఆలోచించు, బుద్ధికి పదును పెట్టు. బుద్ధికి పదును పెట్టాలనే కానీ మీరు ఎక్కడికో పోయి ఏదో గురువు దగ్గరకు పోతే వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? మీకు మామూలుగా ఒక మంత్రం ఇచ్చి ఆ మంత్రాన్ని పట్టుకొని మీరు ఇన్నిసార్లు దీన్ని జపం చేయండి అని చెప్తారు. అంటే ఆ బుద్ధిని ఏం చేశారు ఇప్పుడు? ఆ మంత్రం పట్టుకొని దాన్ని చేసేసాయి, అది చేస్తే నీకు ఇది వస్తుంది అన్నట్లుగా చెప్పేశారు. అంటే నిన్ను ఆలోచింప చెయ్యనీయుట లేదు.
ఒక దగ్గరే ఆపేశారు.
అక్కడ ఆపేసి దాన్ని ఏం చేశారంటే అక్కడ స్ట్రక్ అంటే మీ వాడంతట వాడు కూడా ఇంకేదన్నా ప్రయత్నం చేసే పరిస్థితి ఉంటుంది, దాన్ని కూడా లేకుండా చేశారు.
దాన్ని కూడా చేయనీయకుండా చేసేస్తారు. ప్లస్ ఇప్పుడు ఇక్కడ ఏం చేయాలంటే, నీకు బుద్ధి ఉన్నది, బుద్ధి చేత ఆలోచన చేయుము, బుద్ధి చేత ఆలోచన చేయి. ఈ ఆలోచన చేసి ముందు ఏంటిది అని తెలుసుకో. ఇది జీవుడు అనే భావన ముందురా, మనిషి అనే భావనకు రావద్దు. మనిషి అనే భావన కంటే జీవుడు అనే భావనకు రావడం గొప్పది. అప్పుడు ఈశ్వరుడు అనే భావన వస్తుంది. దీంట్లో మొదటలో జీవుడని ఈశ్వరుడని రెండు ఉంటాయి. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు ఈశ్వర సేవ, ఈశ్వరుణ్ణి నేను సేవించాలి. ఈశ్వరుని సేవించద్దని చెప్పట్లేదు, ఈశ్వరుని సేవించి తీరాలి. మన్మనా భవ మద్భక్త మధ్యాజీ మాం నమస్కురు. ఈశ్వరుడు చెప్తున్నాడు, అయ్యా నీ బుద్ధిని నాకు సమర్పించు, నీ మనస్సును నాకు సమర్పించు. మద్భక్త నా భక్తుడువు కా అని అన్నాడు. ఎట్లా చేస్తే నా భక్తుడవుతావని తెలుసుకో. జీవితాన్ని వృధా చేసుకోకు, జీవితాన్ని వృధా చేసుకోకు. నీకు ఇంతకు ముందున్నటువంటి అలవాట్లుంటాయి, కొన్ని అలవాట్లుంటాయి, ఆచారాలు పద్ధతులని ఏంటంటో చెప్పేశారు, పెట్టేశారు. అదేదో పెట్టుకున్నావు, చేసావు, బాగానే ఉంది, సంతోషం కాదని చెప్పట్లేదు. ఇప్పుడు ఆలోచన చెయ్యి, ఈశ్వరుణ్ణి సేవించే విధానము ఏమిటి తెలుసుకో. నేను జీవుడైతే ఈశ్వరుడు ఎక్కడున్నాడు, ఆ ఈశ్వరుని నేను ఎలా సేవించాలి? అర్థమవుతుందా? నేనేమి నా సొంతంతో నేను ఎక్కడ చెప్పట్లేదు, నా సొంతంతో నేను చెప్పకూడదు, శాస్త్ర ప్రకారంగానే చెప్పాలి. అందుకే శాస్త్రం తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే చెప్పానా లేదా? మన్మనాభవ మద్భక్త మధ్యాజీ మాం నమస్కురు, భగవంతుడు చెప్పిన మాటే కదా. భగవంతుడు చెప్పిన దానిని ఎలా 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 ఏంటి? మన్మనాభవ, నీ మనసు నాకు అర్పించన్నాడు. నీ మనసు నాకు అర్పించడంటే ఎలాగా తెలుసుకో. ఎంతసేపు కూర్చొని దేవునికి ఏదో చేయడమా, లేకపోతే ఈశ్వరుడు అంటే వేరే విధంగా ఏమన్నా ఉన్నాడు? అప్పుడు ఈశ్వరుని గురించి తెలుసుకో, అప్పుడు ఈశ్వరుడు తెలుస్తాడు. నువ్వు జీవుడైతే ఈశ్వరుడు ఏంటో నీకు తెలుస్తుంది. నువ్వు జీవుడు అనేది నీకు తెలియకపోతే ఈశ్వరుడు నీకేం తెలుస్తాడు? అర్థమవుతుందా? కాబట్టి జీవుడు, జీవత్వం కిం తద్బ్రహ్మ కిం అధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ అధిభూతం చ కిం ప్రోక్తం అధిదైవం కిముచ్యతే. 8వ అధ్యాయంలో ప్రశ్నేస్తాడు. కిం తద్బ్రహ్మ, ఏదా బ్రహ్మ, కిం అధ్యాత్మం, ఆ తత్వానికి నాకేం సంబంధం, నేను ఎట్లా తెలుసుకోవాలి దాన్ని? కిం అధ్యాత్మం, అధ్యాత్మం అధ్యాత్మం అని అంటే అది నాలో ఉందా, ఉంటే ఎలా ఉంది, నాయన, అక్షరం బ్రహ్మ పరమం. అదేమిటి? అక్షరం నాశనము కానిది బ్రహ్మ, స్వభావో అధ్యాత్మముచ్యతే. ఆ స్వభావమే నీలో కూడా ఉందయా, చూసుకో. ఏమంటే మీరేమైనా చనిపోతాము అని అనుకుంటున్నారా? ఎప్పుడో చచ్చిపోతాం, దాని గురించి మీరు అనుకోవట్లే. ఎప్పుడో చచ్చిపోతాంలే అని అనుకుంటున్నారు. కానీ బ్రతకాలని ఉందా, బ్రతకూడదని ఉందా?
బ్రతకాలనే
నూరేండ్లు అయిపోయింటాయండి. నూరేండ్లు అయిపోతే కూడా ఇంకా బ్రతకాలనే ఉంటుంది వాడికి.
అదే
ఎందుకంటే వాడి సహజ లక్షణం అది కాబట్టి, అందుకని వాడు అలా ఉంటాడు. ఏమేమో జరిగిపోతూ ఉంటే కూడా వాటి కోసం ఏమైనా సరే, ఎంతైనా సరే ఇచ్చి ఖర్చు పెట్టైనా సరే నేను ఉండాలి ఉండాలి అనుకుంటాడు. వాడికి తెలియట్లేదు. అరే నాయన, నువ్వు నిత్యస్వరూపుడు రా, నువ్వు అక్షర స్వరూపుడు రా అని వాడికి తెలియట్లేదు. అంటే నీలో ఉంది చూడు ఆ భావన, అదయ్యా, అది అక్షరం, అదే అధ్యాత్మం, అదే నీలో ఉంది, కానీ నువ్వు తెలుసుకోవట్లేదు. చూడు ఎంత ఎంత దగ్గరకు వచ్చేస్తుందో. కాబట్టి నువ్వు తెలుసుకో. జీవేశ్వరవు భిన్న రూపావిధి, ఇది జీవుడని ఈశ్వరుడని వేరువేరుగా ఉంటావు. కానీ క్రమంగా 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 విచారణ చేస్తూ వస్తే మృల్లోహ విస్ఫులింగాద్య ఏందో అటుకొచ్చి చూడండి, అటుకి వచ్చి నిలిచిపోతుంది. ఎందుకంటే నా మనస్సులో ఒక భావన వచ్చింది, నా మనసులో ఒక భావన వచ్చింది, అది కూడా చెప్తాను నేను. నా మనస్సులో ఒక భావన ఏమొచ్చిందంటే, ఎందో చూచి ఇక్కడ అవసరమా అని అనిపించింది నాకు. ఇప్పుడు అవసరమా అని అనిపించింది, చెప్పాలనా అని అనిపించి నాకు లోపల జరిగిన విషయాన్ని చెప్తున్నా నేను. అందుకని అది రావట్లేదు. ఎంతన్నా ప్రయత్నం చేయరాదు. సరే ఉండనియండి. అయినా సరే ఇప్పుడు మనం దాని గురించి దాంట్లో నుంచి ఏమి మనం వేరుగా ఏం పోవట్లేదు, అర్థం చెప్పుకుంటున్నాం. కాబట్టి మొదట్లో అలా ఉంటుంది. నువ్వు ఈ భావనతో తెలుసుకుంటూ తెలుసుకుంటూ వస్తే అప్పుడు ఈశ్వరుని నువ్వు భావిస్తావు. ఇప్పుడు నేను ఇంకొకటి చెప్తానండి. మీరు దేవుణ్ణి పెట్టుకున్నారుగా, దేవుణ్ణి ఏ రూపంగా పెట్టుకున్నారు?
విగ్రహ రూపం,
విగ్రహ రూపంగా. ఆ విగ్రహం ఎలా ఉంది?
ఒక ఆకారం.
ఒక ఆకారం. ఏ ఆకారం ఉంది?
పురాణాల్లో చెప్పిన
మనిషి రూపంగా ఉందా లేదా మనిషి రూపంగా కాకుండా వేరే రూపాన్ని పెట్టుకున్నారు?
మనిషి రూపంగానే
ఎందుకు మనిషి రూపంగా పెట్టుకున్నారు?
మనం మనుషులు, మన భావనలు కాబట్టి
అంటే మీరు మనిషిని మీ అంతటి మీరు అనుకుంటున్నారు, అవునా? నేను మనిషిని కాబట్టి మీరు ప్రార్థించే దేవుడు కూడా ఎలా ఉండాలి?
మనలాగే ఉండాలి.
మనిషిగా ఉండాలి కాబట్టి మీరు అనుకుంటున్నారు. మీరు ఎలా ఇంటిలో ఉండాలి, ఎటువంటి ఇంటిలో ఉండాలని మీరు అనుకుంటున్నారు?
సార్ మంచి సౌకర్యాలు
అన్నీ ఉండే ఇంటిలో ఉండాలనుకుంటున్నారు కదా, అందుకనే అన్నీ ఫుల్ ప్లెడ్జ్డ్గా ఉండేటువంటి ఆయన్ని మీరు తీసుకుంటున్నారు. ఆ ఫుల్ ప్లెడ్జ్డ్ అనమాట. ఆయనే దేవుడు.
దేవుడు అని.
ఆయన ఎట్లా ఉంటాడు? ఆయన భార్య ఎవరు? లక్ష్మి. అంటే అన్నీ ఫుల్ ప్లెడ్జ్డ్. ఆమె ఏం కావాలంటే అవంతా ఉంటుంది.
ఐశ్వర్యం
చూడండి ఎట్లా ఉంటుంది అంటే, ఆయన గోడలు ఉంటాయి, ఆయన కూడా ఒక ఇంట్లో ఉంటాడు. ఆ గోడలు ఎట్లా ఉంటాయి తెలుసా? మణులు మాణిక్యాలతో కట్టు ఉంటారు. ఆయనకు ఒక కాంపౌండ్ వాళ్ళు ఉంటుంది. ఆ కాంపౌండ్ వాళ్ళు కూడా ఎట్లుంటుంది తెలిసిన? మీరంతా వర్ణన లేకపోతే తెలుస్తుందండి మీకు. భాగవతములో ఉన్న వర్ణనే నేను చెప్తున్నా. ఈ వర్ణన సాల్దని ఇంకా కొంతమంది
ఇంకా ఎక్స్టెండ్ చేసి చెప్పారు.
ఎక్స్ట్రా చేసి చెప్పారు. అంటే వీళ్ళు పోయి చూసి వచ్చారనమాట. పోనీ మాకు కూడా చూపించచ్చు కదా అడిగితే, చూపిస్తాం రండి, చూపిస్తాం రండి, మేము చెప్పినట్లేనండి, మేము చెప్పినట్లేనండి చూపిస్తాం. పోనీ కనీసం కొద్దిగానే చూపించచ్చు కదా. ఎంతకాలమైనా ఇట్లే ఉంటుంది కానీ చూపించేది ఏముండదు. నేను అందుకే మొదట్లోనే చెప్పాను. అంటే ఇలాగా చెప్పి మనసులను డైవర్ట్ అయిపోతున్నారు. నువ్వు ప్రశ్నించడము నువ్వు నేర్చుకో. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన. పరిప్రశ్న ముందు ప్రశ్న వేయడం తెలుసుకో, ప్రశ్న వేయడం తెలుసుకో. ఇది ఇదేనా, ఇదేనా సత్యము, ఇదేనా నిజము? మరి ఇలా ఉంటే నాకు ఒక డౌట్ వచ్చి నేను ఒకటి అడిగాను. అయ్యా, దివ్య మంగళ విగ్రహం అని కదా అంటున్నారు. దివ్య మంగళ విగ్రహం, దివ్య మంగళ విగ్రహం అని అంటే ఒక రూపమే కదా, మన శరీరం లాంటిది కాదది, అది గొప్ప శరీరం అని అన్నారు. ఓకే, నేను ఒప్పుకుంటున్నా. నువ్వు అది గొప్ప శరీరం అవునా కాదా?
చాలా
గొప్ప శరీరమే కదా. గొప్ప శరీరం అని అంటే ఒక రూపంలో ఉందా లేదా?
ఉన్నది.
ఒక రూపంగా ఉంది అంటే అదేమవుతుంది
రూపం ఉంటే నశిస్తుంది.
కదా. అంటే నువ్వు చెప్తా అంటే దేని గురించి చెప్తున్నావు?
రూపము ఉన్నదాన్ని బట్టి చెప్తున్నారు.
నువ్వు రూపం ఉండేదాన్ని చెప్తున్నావు, రూపం లేనిదాన్ని చెప్తున్నావా?
ఉన్నదాన్ని.
ఉన్నదాన్ని చెప్తున్నావు. కానీ భగవంతుడు ఏమన్నాడు? అక్షరం బ్రహ్మ పరమం అని కదా అని అన్నాడు. అక్షరం బ్రహ్మ పరమం అన్నాడు. మరి నువ్వేంది మరి రూపాన్ని గురించి చెప్తున్నావే? దివ్యమంగళ విగ్రహం అని అంటున్నావు, నా శరీరం కంటే గొప్ప శరీరం అని అంటున్నావు. మరి భగవంతుడు అలా చెప్పలేదే అని అడిగితే, ఓ నువ్వు ఇట్లాంటి మాటలు మమ్మల్ని అడగద్దు, జరిగిన విషయం నేను చెప్తున్నా, అది దివ్య మంగళ విగ్రహం అంతే అన్నారు. సరేనప్ప, సరే నమస్కారం చేసి గమనం వచ్చేసాను.
ఇప్పుడు నేను ఈ ప్రశ్నలు అడిగిన దానికి వాళ్ళ దగ్గర నేను ఒక ఫూల్, నేను ఫూల్ అయినాను, అయినా నాకేం అభ్యంతరం లేదు, నేను అక్కడి నుంచి వచ్చేసాను. ఎందుకు చెప్తున్నానంటే నాకు డౌట్ వచ్చిందిగా, నా డౌట్ తీర్చాలిగా. నా డౌట్గా తీర్చి ఉంటే నేను ఇంకొకరి దగ్గరికి ఎందుకు వెళ్తాను? అర్థమవుతుందా? నా డౌట్ని తీర్చలేదు కాబట్టి నేను వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. ఆ స్వామి ఎవరో ఎక్కడుంటాడో ఏమో నాకేం తెలుసండి. వెతికాను నేను, వెతుకుతూ ఉన్నానంటే ఒకసారి టీవీలో కనిపించారు. టీవీలో కనిపించి వారు చెప్తున్నారు, మమయోని మహద్బ్రహ్మ తస్మిన్ గర్భం దదామ్యహం సంభవ సర్వభూతానం తతో భవతి భారత సర్వయోనిషు కౌంతేయ మూర్తయ సంభవంతి యః తాసాం బ్రహ్మ మహద్యోని అహం బీజ ప్రతప్యతాః. 14వ అధ్యాయంలో 3-4 శ్లోకాలు వస్తాయి అనుకుంటా. ఆ శ్లోకాలకు నాకు ఎంత డౌట్ ఉందంటే నా మైండ్లో విపరీతమైన డౌట్ ఉంది. సైన్స్కి ఈ ఆధ్యాత్మిక విషయాలకు ఉండేటువంటి డౌట్లంతా ఆ శ్లోకాల్లో ఉంది. ఇది ఇట్లా చెప్పినాడు, ఎట్లా చెప్పినాడు, ఎందుకు చెప్పినాడు అని దాన్ని సింపుల్గా చెప్తున్నాడు, సింపుల్గా చెప్తున్నాడు. నేను పడుకొని నిద్రపోతూ ఉన్నాను, పెట్టున్నారు, సింపుల్గా చెప్తున్నాడు. టక్కని లేచి కూర్చున్నా. అప్పుడు చూసే ఫస్ట్ టైం ఎంత క్లారిటీ ఉందంటే అంత క్లారిటీగా ఉంది. చెప్తాండి, ఈ స్వామి చెప్పేదాన్ని వినాలి అని నేను అనుకొని మళ్ళీ విన్నాను. విని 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 మళ్ళీ ఎప్పుడో 2012లో స్వామీజీకి ఏదో మెసేజ్ పెట్టున్నాను ఫేస్బుక్లో. ఆ 2012లో పెట్టిండే మెసేజ్కి అప్పుడే స్వామీజీ రిప్లై ఇచ్చినాడు ఫేస్బుక్లో. Who are you, please convey your phone number అని పెట్టినాడు. అప్పుడు ఇంతవరకు నేను చూడలేదు. నిన్నలా మొన్న ఈ 4 రోజులకు ముందు చూశాను నేను. ఎందుకంటే ఫేస్బుక్ నేను యూజ్ చేయడం మానేసి ఉన్నాను. ఈ మధ్యలో ఓపెన్ చేసి చూస్తే మనం చూసిన, ఓరే నాయన, ఆ పొద్దే స్వామీజీ నా నుంచి పోయింది, కానీ ఆ స్వామీజీ నుంచి వచ్చినటువంటి రిప్లై నేను అప్పుడు చూడలేదు. చూడండి, అప్పుడే రిప్లై ఉంది, అప్పుడే రిప్లై ఉంది. నేను చూసింది ఎప్పుడో చూసిన. ఎంత ఇది ఉంటుంది చూడండి. కాబట్టి ముందు జీవుడెవరు, ఈశ్వరుడెవరు, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి, ఇవంతా క్లారిటీ రావాలన్నా వద్దా? క్లారిటీ రాకుండా ఈశ్వరుని గురించి తెలియకుండా ఎంతసేపు ఒకదానిలో కూర్చొని ఇదే సత్యమని పట్టుకుని ఉంటే నీకు తత్వం ఈశ్వరుడే తెలియదు. ఈశ్వరుడే తెలియకపోతే నీకు బ్రహ్మతత్వం తెలియదు. అందుకే గురువుని గురించి చెప్తూ, గురువు అనేటువంటి వాడు ఎవడున్నాడో ఆ గురువు నాకు జ్ఞానమును ప్రసాదించిన మాట, జ్ఞానమును ప్రసాదించుట అంటే దా నీకు పెడతాను ఇట్లా కాదు నైనా, ఇలా వివేకము ద్వారా, విచారణ ద్వారా.
రా, నీకు చెవులో చెప్తాను. చెవులో చెప్పేది కాదు ఇది, చెవులో చెప్పేది కాదు, పబ్లిక్గా చెప్పేటువంటిది. ఎందుకంటే ఇప్పుడు మైక్ పెట్టి పైన మైక్ పెట్టి చెప్పినా కూడా ఎవడికి అర్థం కాదు, ఎవడికి అర్థం కాదు. అందుకని అది రహస్యం. రహస్యం చెప్తాడు. భగవద్ రామానుజుల వారు కూడా ఎక్కి చెప్పినారు, భగవద్ రామానుజుల వారు కూడా ఎక్కి చెప్పినారు. ఎవరికి అర్థమైంది?
ఓం నమో నారాయణ.
దాని అర్థం వేరే చెప్పినారు, దాని అర్థం వారు చెప్పారు. దాన్ని
వేరేగా అర్థం చేసుకున్నారు.
పరమేశ్వర ఎంత ఎంత పతనావస్థకు తీసుకురావాలనో అంత పతనావస్థకు తీసుకొచ్చారు. భగవద్ రామానుజులు వారు చెప్పిన తప్పు కాదు, వారు చెప్పిన స్థితిని వీళ్ళు మెయింటైన్ చేయట్లేదు. అర్థమవుతుందా? కాబట్టి చెప్పేవాళ్ళు చెప్పారు,
వినేవాళ్ళు వేరేగా అర్థం చేసుకున్నారు.
దాన్ని మళ్ళీ వక్రీకరించేశారు. కాబట్టి ఇప్పుడు ముందు నీకు అర్థం కావాలంటే నువ్వు కూడా ప్రశ్నవే, నువ్వు కూడా చెయ్యాలి కదా, నీకు కూడా ఆలోచించాలి కదా. ఆలోచించు, ఆలోచించు, ఆలోచించు. ఆలోచించకుండా ఇంకోటి చెప్తానండి, ఆలోచించాలంటే అర్థం ఏం తెలుసా? నేను చేస్తున్నది కరెక్టేనా, నేను చేస్తున్నది కరెక్టేనా? ముందు నిర్ణయానికి రావాలిగా. నిర్ణయానికి రావాలన్నా వద్దా? ఇది కరెక్ట్, ఎలా కరెక్ట్, ఏ విధంగా కరెక్ట్, అది కూడా నిర్ణయానికి రావాలన్నా వద్దా? అలా కరెక్ట్ అయినటువంటి నిర్ణయానికి ముందు నిర్ణయానికి వచ్చి అలా చేయి. అలా చేస్తే అప్పుడేమవుతుంది? నీ మార్గము సుగమమవుతుంది. అలా నువ్వు నిర్ణయానికి రాకుండా దాన్ని గుడ్డి నమ్మకముగా ఇలా చేయమన్నారు అలా చేస్తున్నానని నువ్వు చేస్తే నీ జీవితం అది అక్కడే ఉంటుంది, ఇది ఇక్కడే ఉంటుంది, తిరుగుతూనే ఉంటావు. అందుకని ఇక్కడ ఏమంటున్నాడు? జ్ఞానప్రదం అంటే జ్ఞానమును వివేకము ద్వారా విచారణ ద్వారా ఏది సత్యమో ఏది అసత్యమో, ఏది ఉన్నదో ఏది లేనిదో, ఉన్నది ఎలా ఉన్నదో లేనిది ఎలా లేదో, లేకుండానే ఉన్నదిగా ఎలా ఉన్నదో ఏమిటో అది, దానిని గురించి నేను గురువు ద్వారా విచారణతో దృఢమైనది, విచారణతో దృఢమైనది, విచారణతో దృఢం కావాలా, విచారణతో దృఢం కావాలన్నా కానీ మా గురువు చెప్పినారండి ఇదే కరెక్ట్ అండి అని పట్టుకున్నాడు అనుకో, నీకు తెలియలేదు. గురువు చెప్పినాడు అని నువ్వు పట్టుకున్నావు అంటే గురువు చెప్తే పట్టుకునేయడమేనా? అంటే నీకు ఆలోచన చేసే సామర్థ్యం లేదా? ఇది సత్యమా కాదా అనేటువంటిది నువ్వు తెలుసుకోవాలన్నా వద్దా?
అర్థమవుతుంది? ఏమంటే నేను మాట్లాడే మాటలు ఎలా ఉంటాయో తెలిసినా, నిజంగా గన మీరు గన ఇదిగనైతే టర్న్అవుట్ అయిపోతారు, టర్న్అవుట్ అవుతారు. కాలేదని అనుకోండి, నన్ను ఎంత తిట్టుకుంటారంటే వీనంత వెధవ ఇంకొకడు లేడు, వీని మాటలు వినాల్సిన పని లేదు అని దూరం అయిపోతారు. నాకేం అభ్యంతరం లేదు. నేను ఉండేది ఏంటంటే వాటి కోసం కాదు నేను ఉండేది. నా మైండ్లో నేను సక్రమైన మార్గంలో నేను ఉండాలి, ఆ సక్రమైన మార్గాన్నే నేను చెప్పాలి. అర్థమవుతుందా? ఇది ఆశ్రమం కాబట్టి, ఇది ఆశ్రమం కాబట్టి ఆశ్రమంలో ప్లస్ మళ్ళీ ఏంటంటే ఆశ్రమంలో మనం క్లాసులు చెప్పుకుంటున్నాం, క్లాసులు చెప్పుకుంటున్నాము కానీ అనుగ్రహ భాషణము చెప్పుట లేదు. అనుగ్రహ భాషణముకి క్లాస్కి తేడా ఉంటుంది. క్లాసులో ఏముంటుందంటే క్లాసులో నిన్ను ఆలోచింపజేయడం ఉంటుంది. అనుగ్రహ భాషణం అంటే ఏంటంటే మేము చెప్తాం, మీరు వినండి, అంతవరకు ఉంటుంది. నేను అనుగ్రహ భాషణం మాకు అవసరం లేదు. క్లాస్ అనేటువంటిది అనుగ్రహ భాషణానికంటే 1,00,000 రెట్లు గొప్పది, 1,00,000 రెట్లు గొప్పది. గ్రహించగలిగే సామర్థ్యం ఉంటే మీరు గ్రహించండి, గ్రహించలేకపోతే. కాబట్టి జ్ఞానప్రదం, ఆ జ్ఞానమును గురువు ద్వారా తెలుసుకున్నాం. కాబట్టి శిష్యుడు గురువు అనే భేదం లేదు. గురుర్నైవ శిష్య, నిర్వాణ షట్కం. గురువు లేడు, శిష్యుడు లేడు, మరేమున్నది? ఆ ఉన్నది ఏదో దానిని చెప్తున్నా ఇప్పుడు. వాసుదేవేంద్ర యోగీంద్రం. ఉన్నదేమిటి? వాసుదేవ. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి. వాసుదేవ సర్వమితి అని ఎవడు తెలుసుకున్నాడు అని భగవంతుడు భగవద్గీతలో అన్నాడు. అందుకని ఆ వాసుదేవ వసుదేవుని పుత్రుడు కాదు, వాసుదేవ వసే తిష్టతి ఇది వసు దేవ దివ్యత్వం ఇది దేవ. అంటే సర్వము నందు నిండి నిబిడీకృతమై అధిష్టానమై ఉన్నటువంటిది వాసు. దేవ దివ్యమై ప్రకాశవంతమై ప్రకటమగుచున్నది ఏదున్నదో అది దేవ, అదే ఈశ్వరుడు. ఆ ఈశ్వరుడు యోగీంద్రం. యోగీంద్రం యోగులలో ఇంద్రుడు. యోగమనంటే కూర్చొని ధ్యానం చేసేదో లేదా కూర్చొని ఆసనాలు వేసేదో ఇది కాదు యోగం. కర్మ యోగము, జ్ఞాన యోగము, కర్మ సన్యాస యోగము, భక్తి యోగము. అర్థమవుతుందా? ఇవి యోగము. యోగము అంటే నీ లక్ష్యం ఏదుందో, అంటే నీ తత్వం ఏదుందో ఆ తత్వాన్ని తెలుసుకునే మార్గములో నీ మనస్సు ఆలోచన చేస్తూ ఆ మార్గంలో ప్రయాణం చేస్తే అది యోగం.
అది యోగం అవుతుంది. కానీ నేను ఏదో చేస్తున్నాను, నేను యోగాన్ని అనుష్ఠానం చేస్తున్నాను, నీవన్నీ మాకు వారగబెట్టు, నీ బుద్ధిలో ఉండేటతో మాకు పని లేదు, మాకు భగవద్గీతతో పని. కాబట్టి కర్మ యోగం అవుతుందా? ఓకే, నేను అందుకే చెప్పాను, ఏం చేస్తున్నావో తెలుసుకొని చెయ్యి. తరువాత దీనిలో యోగీంద్రం అంటే ఏ మార్గములో ప్రయాణము చేస్తే యథార్థమైన తత్వాన్ని తెలుసుకోగలము. యథార్థమైన తత్వమును తెలుసుకునుటానంటే అది నాకంటే వేరుగా కాదు, అదే నేనై ఉన్నానని ఎలాగైతే నేను తెలుసుకోగలనో దాంట్లో యోగీంద్రం, యోగులలో ఇంద్రుడు అంటే దానిలో గొప్ప స్వరూపము కలిగిన వాడు, అంటే చాలా స్పష్టంగా ఈ మార్గమును ఉపదేశించినటువంటి వాడు, అతనే గురువు. వాసుదేవేంద్ర అంటే తద్వారా తెలిసింది ఉన్న తత్వం, ఉన్నదే ఈశ్వరుడు, ఆ ఈశ్వరుడే గురువు. ఇప్పుడు గురువు మొదట్లో గురువు అవసరమవుతాడు, మొదట్లో గురువు అవసరమవుతాడు. ఆ గురువు ఎవరు? నాకంటే వేరుగా ఉంటాడు. నాకంటే వేరుగా ఉండి నీకు తత్వాన్ని చెప్తాడు, నువ్వు తెలుసుకుంటావు. తర్వాత ఏమవుతుంది? తర్వాత తెలుసుకొని తెలుసుకొని తెలుసుకోగా ఆ ఆత్మస్వరూపము నేనే అని తెలుస్తుంది. ఇప్పుడు గురువు ఎవరు? ఇప్పుడు నేనే గురువు. ఎవరికి? నాకు నేనే గురువు, నా మనస్సుకి నేనే గురువు. అర్థమవుతుందా? ఇప్పుడు గురువు ఎవరంటే ఎవరు గురువు అవసరం లేదు, ఇప్పుడు నాకు నేనే గురువు. అటువంటి గురుస్వరూపమునకు వాసుదేవేంద్ర యోగీంద్రం నత్వా, ఆ స్వరూపమునకు నమస్కారం. అయ్యా నమస్కారం చేస్తున్నావు కదా, నమస్కారం అంటే భిన్నమైందిగా. నమస్కారం చేసేవాడు ఒకడున్నాడు, నమస్కారం చెయ్యబడేవాడు ఒకడున్నాడు అని అంటే, అయ్యా నమస్కారం అని అంటే దానికి అర్థం తెలుసుకో. నా తత్వమును గురించి నేను తెలుసుకునుటూ దాన్ని గుర్తు తెచ్చుకునుటయే నమస్కారం. అందుకోసమే చేతులు జోడించి నమస్కారం చేస్తున్నామంటే, ఎదురుగా ఉన్నటువంటి వాళ్ళకి నమస్కారం చేస్తున్నామంటే ఆ మనిషికి కాదు చేస్తూ ఉండేది, అక్కడ ఉన్నటువంటి ఏ చైతన్యం ఉన్నదో అది ఇది ఒకటేరన్నా, అది ఇది రెండు ఒకటేరనాయనా అని చెప్పి చూపించి చేసేటువంటిది నమస్కారం. అటువంటి నమస్కారం అభేద గర్భ నమస్కారం అని అంటారు దాన్ని. అభేద గర్భ నమస్కారం అంటే ఏది చూసినా నా స్వరూపమే అని చేయుట. అలాగా జ్ఞానప్రదం, జ్ఞానస్వరూపమును కలిగించిన గురువుకి, జ్ఞానస్వరూపంగా ఉన్నటువంటి గురువుకి ఇప్పుడు నేను నమస్కారం చేస్తున్నాను అని గురువుగారు చెప్పి తర్వాత ఇంక మొదలు పెడుతున్నాడు. అంటే ఇది ప్రథమ శ్లోకం, ఇంతవరకు చెప్పుకున్నాం మనం. తర్వాత ఇంకా ఏమేమి చెప్తున్నాడో దానిని మళ్ళా మనం తెలుసుకునే ప్రయత్నం మళ్ళీ చేద్దాం. హరి ఓం.
తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరి ఓం తత్సద్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జై, బోలో గీతా మాతా కి జై, బోలో భక్త మండలి కి. హర నమః పార్వతీ పతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం.